శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజు మాఘమాసపు వసంత పంచమి. దీనిని శ్రీ పంచమి అని కూడా అంటారు. ఈ రోజున జ్ఞానస్వరూపిణి అయినటువంటి ఆ తల్లి, చదువుల తల్లి సరస్వతీదేవి జన్మించినటువంటి రోజు. ఎంతో విశేషమైనటువంటి ఈ రోజున ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించితే ఆ తల్లి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవచ్చు. పూర్వం శౌనకాదులను చూసి సూత మహాముని ఈ విధంగా అంటున్నారు. మహర్షులారా, మీకు ఒక మహత్తరమైనటువంటి వ్రతం ఉంది. దాని గురించి చెబుతాను, శ్రద్ధగా ఆలకించండి. అశ్వయుజ మాసంలో శుక్లపక్ష పంచమి రోజున తొమ్మిది రోజుల్లో దుర్గాలక్ష్మీ సరస్వతులను పూజించాలి. అలా చేయలేని వారు మూలా నక్షత్రం ప్రారంభం నుండి పూజించాలి. ఈ విధంగా కూడా పూజ చేయలేని వారు నవమి రోజున భక్తి శ్రద్ధలతో పూజించాలి. మరి ఆ వ్రతం ఏమిటి అంటే సరస్వతీదేవి యొక్క వ్రతం. ఈ వ్రతం వల్ల చాలామంది ఎన్నో లాభాలు పొందారు. అమ్మవారి పాత్రలకు కృపగా పొందుతారు. ఈ విషయాలను ఋషులందరూ గ్రహించి, మహానుభావ, అసలు ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారు, ఆచరించి ఎవరు సుఖాన్ని పొందారు, దాని గురించి వివరంగా చెప్పండి అని చెప్పి అడగగా, అప్పుడు సూత మహాముని, మునులారా వినండి. కృతాయుగంలో సుకేతుడు అనేటువంటి ఒక మహారాజు ఉండేవాడు. అతనికి చక్కటి రూపవతి, గుణసంపన్నురాలు, గాంధర్వ శక్తివంతురాలైనటువంటి సువేద అనేటువంటి భార్య ఉంది. అట్టి వనిత ఆమె కూడా ధర్మం తప్పకుండా రాజ్య పరిపాలన సాగిస్తూ ఎలాంటి లోటు రానియకుండా తన భర్త మంచి పాలకుడిగా, తన భార్య మంచి పాలకురాలిగా కీర్తింపబడ్డాడు. ఆ రాజు అలా కాలక్రమంలో ఆ రాజుకి అతని బంధువులకు విరోధం సంభవించి అది క్రమం క్రమంగా యుద్ధానికి దారితీసింది. ఆ యుద్ధంలో శత్రువుల దాడికి తట్టుకోలేక సుకేతుడు అతని భార్య ఇద్దరూ పారిపోతారు. వారిరువురు చాలా దూరంలో ఒక అరణ్య ప్రాంతానికి చేరుకుంటారు. ఆకలితో బాధపడుతూ ఉంటారు. రాజశ్రేష్ఠుడికి వ్యాధి సంభవించి నడిచేటటువంటి శక్తి కూడా లేకుండా పోతుంది. అలాంటి విపత్కరమైన పరిస్థితుల్లో అంగీరస మహర్షి వచ్చి అతని పరిస్థితిని తెలుసుకుని అతని భార్యతో, అమ్మా, మీరిద్దరూ నాతో పాటు రండి. ఇక్కడికి దగ్గరలోనే పంచవటి తటాకం నుందు దుర్గాక్షేత్రం ఉంది. అక్కడ దుర్గాదేవి ఉంది. ఆమె లోకమాత. ఆమెను గనక సేవించినట్లయితే ఎలాంటి దుష్కర్మలు అయినా సరే సునాయాసంగా తొలగిపోతాయని చెప్పి ఆ విధంగా చక్కగానే భర్తకు ఆరోగ్యం కూడా ఇస్తుంది.
నీవు అమ్మను పూజిస్తే భర్త ఆరోగ్యవంతుడై సకల సామ్రాజ్య ప్రాప్తి కలిగి పుత్ర పౌత్ర అభివృద్ధితో యొక్క మనోవాంఛ తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి అంగీరస మహాముని చెబుతాడు. శుభేంగుని తన భర్తను మోసుకుంటూ అంగీరస మహామునితో వెళ్తుంది. ఆ మహర్షి భర్తను స్నానం చేయించి దుర్గా సరస్వతి దేవతలను షోడశోపచార పూజలతో పూజ చేయిస్తాడు. పాడ్యమి మొదలుకొని తొమ్మిది రోజులు సూతుని భక్తి శ్రద్ధలకు పూజ చేస్తుంది. పదవ రోజున వేకువజామునే స్నానం చేసి దుర్గాదేవి పూజ చేసి ఇద్దరు అంగీరస మహర్షికి పూజ చేసి వారి అనుగ్రహంతో దశ దానములతో ప్రధాని పరిసమాప్తి గావించి ముని ఆశ్రమానికి వెళ్తారు. చేసినటువంటి ఆ వ్రతపుణ్య ఫలం వలన వృధా కాదని, వృధా కాకుండా కొద్ది రోజుల్లోనే సూదికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. పదవీ మాసంలో తేజోవంతుడైన పుత్రుడు కలుగుతాడు. అంగీరసుడు జాతక కర్మాది సంస్కారాన్ని కూడా వచ్చి అతనికి సూర్యపుత్రాపుడు అని పేరు పెడతాడు. అలా బాలుడు దినదిన ప్రవర్తమానయై సకల విద్యా పారంగతుడు అవుతాడు. అలాంటి విశేషమైనటువంటి విజ్ఞాన సంపద కలిగినటువంటి సూర్యప్రతాపుడు అంగీరసుని యొక్క ఆత్మచే శత్రువులపై దండయాత్ర చేస్తారు. శత్రువులు సూర్యప్రతాపుణ్ణి దాడికి తట్టుకోలేక ఆయన చితికేస్తాడు. సూర్యప్రతాపుడు తల్లిదండ్రులను రాజ్యమును తీసుకుని రాజ్యపాలన గావిస్తాడు. సూతుని ప్రతి సంవత్సరం దుర్గా సరస్వతితో పూజలు చేస్తూ ఈ లోకంలో పుత్ర పౌత్ర సంపదలతో సుఖంగా అనంతరం స్వర్గాన్ని పొందింది. కాబట్టి ఈ వ్రతం బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు అందరూ చేయగలిగినటువంటి గొప్ప వరం. ఈ కథను విన్నా సరే వినిపించినా సరే సకల పాప విముక్తులై పరసుఖాలను పొందగలరు అని చెప్పి ఈ వ్రత కథను సూత మహాముని శౌనకాది మునులందరికీ కూడా వివరించి చెబుతాడు. సరస్వతీదేవి బ్రహ్మస్వరూపిణి, సర్వ విద్యలకు అధిదేవత, వేదాలకు తల్లి, చదువుల తల్లి సరస్వతీదేవి మాఘశుద్ధ పంచమి నాడు ఉద్భవించింది. కాబట్టి ఈ వసంత పంచమి నాడు జ్ఞాన సరస్వతీదేవి యొక్క వ్రత కథను విని ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వకాలంలో గౌతమీ నదీ తీరంలో రామాపురం అనేటువంటి గ్రామం ఉండేది. అందులో రామశర్మ, సుమతి అనే దంపతులు ఉండేవారు. రామశర్మ ఊరిలో శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయంలో అర్చకత్వం నిర్వహిస్తూ జీవిస్తూ ఉండేవాడు. వీళ్ళు ఆ ఊరి వారిలో కూడా కాలం చేస్తూ వెళ్ళబుచ్చుతూ ఉండేవారు. దంపతులకు జీవితం బాగానే గడిచిపోతూ ఉండేది. కానీ సంతానం లేకపోవడం వారికి వెలితిగా ఉండేది. వివాహం జరిగి ఆరు సంవత్సరాలైనా సంతానం కలగలేదు. సంతానం కోసం వారు ఎన్నో వ్రతాలు చేశారు, ఎందరో దేవతలను ప్రార్థించారు, ఎన్నో పుణ్యక్షేత్రాలను దర్శించారు. అయినా ఏమాత్రం ఫలితం లేకుండా పోయింది. ఆ విషయం వారికి ఎప్పుడూ బెంగగా ఉండేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు ఊరికి దూరదేశం నుండి ఒక సాధువు వచ్చాడు. ఆ సాధువు ఊరి బయట ఉన్న పెద్ద చెట్టు కింద తన శిష్యులతో మాట్లాడుతూ ఉండేవాడు. పగలంతా పూజలతోనూ భజనలతోనూ కాలం గడిపి సాయంత్రం తన వద్దకు వచ్చేవారికి నాలుగు మంచి మాటలు చెబుతూ ఉండేవాడు. అలా ఊరివారు తమ ఇళ్లకు రమ్మని చెప్పి ఎంతమంది ఎంతగా ప్రాధాయపడినా ఆ సాధువు మాత్రం వెళ్ళేవాడు కాదు. ఆ సాధువుకు భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు తెలుసుకుని చెప్పి ఎన్నో మహిమలు అతనికి ఉన్నాయని ఆ ఊరి జనం చెప్పుకుంటూ ఉండేవారు. అది వినినటువంటి రామశర్మ ఒకనాడు తన భార్యతో కలిసి ఆ సాధువును దర్శించుకుంటాడు. ఆ దంపతులిద్దరూ ఆ సాధువుకు నమస్కరించి తనకు సంతానం కలిగేటట్లు ఉపాయాన్ని చెప్పమని ప్రార్థిస్తారు. ఆ సాధువు కాసేపు కళ్ళు మూసుకొని చేతిలోకి ఒక మామిడి పండును తీసుకొని భార్య సుమతి చేతికి ఇస్తాడు. మర్నాడు ఏకాదశి అని ఉదయం స్నానం చేయగానే ఈ పండును తినమని చెప్పి తప్పకుండా చక్కటి పుత్రుడు జన్మిస్తాడని ఆశీర్వదిస్తాడు. అలా ఇంటికి చేరగానే బయట రామశర్మ బావమరిది భార్య పిల్లలతో వచ్చి వారి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అన్నా వదినులు రావటం చూసి ఎంతో సంతోషిస్తుంది. వారిని లోపలికి తీసుకువెళ్ళి సాధించినటువంటి మామిడి పండును జాగ్రత్తగా దాచిపెడుతుంది. ఆ రాత్రి వారందరూ కూడా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఆలస్యంగా పడుకుంటారు. ఉదయాన్నే బావమరిది కృష్ణశర్మ హడావిడిగా బయటకు వెళ్లాల్సిన పని ఉండటం చేత సుమతి తెల్లవారుజామునే లేచి తమ్ముడికి వంట సిద్ధం చేస్తుంది. ఆ హడావిడిలో సాధువు ఇచ్చినటువంటి ఆ మామిడి పండు గురించి మరిచిపోతుంది. కృష్ణశర్మ దంపతులకు ఆ రోజు రాత్రి గాని ఆ విషయం గుర్తుకు రాలేదు. మర్నాడు ఉదయాన్నే స్నానం చేసి ఆ పండును చేతిలోకి తీసుకుంటుంది. అయితే పక్కన కొంచెం చీమలు పట్టి ఉంటాయి. చీమలను తీసివేసి కడుక్కొని వెంటనే ఆలోచిస్తుంది. మనసులో ఆ సాధువును తలుచుకొని ఆలస్యం చేసినందుకు క్షమించమని ప్రార్థిస్తుంది. తనకు మంచి సంతానం ప్రసాదించమని సకల దేవతలను వేడుకుంటుంది. మామిడి పండు ప్రభావం చేత సుమతి కొద్ది రోజుల్లోనే గర్భం దాల్చి పండంటి మగపిల్లవాడికి జన్మనిస్తుంది. అయితే ఆ పిల్లవాడికి ఆ దంపతులు ప్రభాకర్ శర్మ అని చెప్పి నామకరణం చేసి ఆ పిల్లవాడిని అల్లారుముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. ఐదేళ్లు రాగానే ఆశ్రమ పాఠశాలకు పంపిస్తారు. అయితే సాధువు ఇచ్చినటువంటి ఆ ప్రసాదం కొంచెం నిర్లక్ష్యం చేసిన కారణంగా అతనికి గురువులు ఎంత ప్రయత్నించినా ఏమాత్రం చదువు అబ్బడం లేదు. మూడు సంవత్సరాలు గడిచినా ఒక్క అక్షరం ముక్క కూడా రాలేదు. రామశర్మకు ఎంతో బాధ కలిగి ఒకనాడు కొడుకును ఎంతో వేడుకుంటాడు. తండ్రి మాటలకు ప్రభాకర్ శర్మ ఎంతో బాధపడతాడు. ఉదయం లేవగానే ఇల్లు విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఊరి బయటకు వచ్చి అడవిదారి గుండా నడుస్తూ ఉంటాడు. పిల్లవాడు కనిపించక రామశర్మ ఎన్నోసార్లు ఎంతో మందికి దీని గురించి చెప్పాడు. తిరిగి తిరిగి అలసిపోతాడు. అయినా లాభం లేకుండా పోతుంది. అడవికి వెళ్ళిన ప్రభాకర్ శర్మ అటూ ఇటూ తిరిగి రాత్రి సమయానికి ఒక పురాతన గృహం వద్దకు చేరుకుంటాడు. అదేదో ఆలయం లాగా అనిపిస్తుంది. చీకటి పడటంతో భయం చేత రాత్రి అక్కడే ఉందామని అనుకుంటాడు. గర్భాలయంలోకి వెళ్ళి అక్కడ అంతా శుభ్రం చేసి ఒక పక్కన పడుకుంటాడు. ఆ రాత్రి వేళ ప్రభాకర్ శర్మకు ఒక దేవత ప్రత్యక్షమై ఇలా చెబుతుంది. నాయనా, నేను సర్వజ్ఞానికి అద్దేవత అయినటువంటి సరస్వతీదేవిని. ఎంతో కాలంగా ఎవరికీ పట్టనట్టు ఈ ఆలయాన్ని అందరూ విడిచిపెట్టారు. నీవు చక్కగా శుభ్రం చేశావు అన్నా. ఈ రోజు వసంత పంచమి నాకు ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ పుణ్యదినాన నా ఆలయాన్ని శుభ్రం చేసినందుకు నీకు ఎంతో పుణ్యాన్ని సంపాదించుకునేలా చేసుకున్నావు. నీకు సర్వ విద్యను అనుగ్రహిస్తాను. ఉదయాన్నే తిరిగి నీ యొక్క ఊరికి వెళ్ళిపో. నీకు అన్నింటా శుభం జరుగుతుంది అని చెప్పి ఆ తల్లి మాయమవుతుంది. ఇక ప్రభాకర్ శర్మ ఉదయం నిద్రలేవగానే అద్భుతమైనటువంటి సరస్వతీ మాత విగ్రహాన్ని చూస్తాడు. ఆలయాన్ని శుభ్రం చేసి ఆ తల్లికి నమస్కరిస్తాడు. ఆ ప్రయత్నంగానే అతని నోటి వెంట అద్భుతమైన కవిత్వం వస్తుంది. ఆ తల్లిని ఎంతో దివ్యంగా కీర్తిస్తాడు. ఆ తల్లి అనుగ్రహంతో అతను తిరిగి ఇంటికి చేరుకుంటాడు. ఇక జరిగినటువంటి విషయమంతా కూడా చెబుతాడు రామశర్మకు. రామశర్మ దంపతులు ఎంతో సంతోషించి ఊర్లో ఉన్నటువంటి కొందరు ముఖ్య అతిథులను తీసుకుని అడవిలోకి వెళ్ళి అక్కడ జీర్ణావస్థలో ఉన్నటువంటి ఆ సరస్వతీదేవి ఆలయం వద్దకు చేరుకుంటారు. అందరూ కలిసి ఆలయాన్ని శుభ్రం చేసి కొన్ని రోజుల తర్వాత బ్రహ్మాండమైనటువంటి ఉత్సవాలు కూడా చేస్తారు. అక్కడ ఆలయ గోడలపై ఉన్నటువంటి శాసనాల ద్వారా అక్కడ ఉన్నటువంటి సరస్వతీమాతను సాక్షాత్తు వ్యాసుల వారు ప్రతిష్ఠించినట్లుగా గుర్తిస్తారు. ఆ తర్వాత కొంతకాలానికి ఆ ప్రదేశం శ్రీ సరస్వతీదేవిగా ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి పొందింది. ఆ తల్లిని ఆరాధించే వారికి సంపూర్ణమైనటువంటి జ్ఞానం కలుగుతుందని అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ అతి త్వరలోనే తెలుసుకున్నారు. చదువుల తల్లి సరస్వతీదేవి మాఘశుద్ధ పంచమి నాడు ఉద్భవించింది. భక్తుల పాలిట కల్పవల్లి అయినటువంటి తల్లి భక్తులు ఏ విధంగా అనుగ్రహిస్తుంది తెలుసుకుందాం. పూర్వకాలంలో ఆంధ్రదేశంలో గోదావరి తీరాన మహాదేవపురం అనేటువంటి ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక పురాతన శివాలయం ఉండేది. ఆలయంలోని శివలింగాన్ని సాక్షాత్తు బ్రహ్మదేవుడే ప్రతిష్ఠించాడని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చెప్పుకుంటూ ఉండేవారు. మహాదేవపురంలోని ప్రజలందరూ ఎంతో సఖ్యంగాను ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ చక్కగా ఉండేవారు. ఆ గ్రామంలో పాఠశాల మాత్రం లేక పిల్లలను దూర ప్రాంతాలకు పంపాల్సి వచ్చేది. గ్రామంలో ఒక్క పాఠశాలను నెలకొల్పాలని ఆ గ్రామ పెద్దలు ఎన్నోసార్లు ప్రయత్నించినప్పటికీ ఎందుకో అది మాత్రం కార్యరూపం దాల్చేది కాదు. ఎప్పుడూ ఏవో అడ్డంకులు వస్తూనే ఉండేవి. అలా ఉండగా ఆ ఊరికి ఒకనాడు పురుషోత్తమ శాస్త్రి అనేటువంటి ఒక పండితుడు కుటుంబంతో సహా అక్కడికి వస్తాడు. పురుషోత్తమ శాస్త్రి సర్వజ్ఞాన పారంగతుడు. ఊరి వారందరూ అతని తమ ఊరిలోనే ఉండమని అర్జించారు. అతని కుటుంబం అతను కుటుంబం సుఖంగా ఉండేందుకు అన్ని సదుపాయాలు సమకూరుస్తామని చెప్పి అక్కడే కుటుంబంతో సహా ఉండమని చెప్పి తమ ఊరి పిల్లలకు చదువు నేర్పించమని చెప్పి వారు ఎన్నో రకాలుగా చెబుతారు పురుషోత్తమ శాస్త్రికి. పురుషోత్తమ శాస్త్రి అందుకు సరేనని ఒప్పుకుంటాడు. అలా కొద్ది రోజులకే ఆ ఊర్లో ఒక చిన్న పాఠశాలను ప్రారంభించారు. పిల్లలందరూ అక్కడే చదువుకుంటూ ఉంటారు. పురుషోత్తమ శాస్త్రి పాఠశాల రెండు సంవత్సరాలు చాలా చక్కగా నడిచింది. కానీ మూడో సంవత్సరం నుండే కష్టాలు ప్రారంభమయ్యాయి. ఎందుకో గాని అక్కడ చదివినటువంటి పిల్లలందరికీ చదువు సరిగ్గా అబ్బేది కాదు. దాని వలన తల్లిదండ్రులు తమ పిల్లలను మెల్లమెల్లగా ఆ పాఠశాల నుండి మార్పించి వేరే ఊరికి పంపిస్తూ ఉండేవారు. అలా ఐదు సంవత్సరాలు అయ్యేసరికి పాఠశాలలో కేవలం ఐదుగురు విద్యార్థులు మాత్రమే మిగిలారు. అయితే పురుషోత్తమ శాస్త్రికి చాలా బాధ కలిగింది. ఆ పాఠశాల నడపడం సాధ్యం కాదేమో అనుకుంటాడు. కానీ అలాగని చెప్పి ఊరు విడిచిపెట్టి తిరిగి తన ఊరికి వెళ్ళాలంటే అతను మనసొప్పలేదు. ఎందుకంటే అతను ఐదు సంవత్సరాలు అక్కడే ఉండటం చేత ఊరిపై ఆయనకు ఎంతో మమకారం ఏర్పడుతుంది. ఇక పురుషోత్తమ శాస్త్రికి ఒకనాడు ఒక ఆలోచన వస్తుంది. చదువుల తల్లి సరస్వతిని ఎలాగైనా ప్రసన్నం చేసుకోవాలని అనుకుంటాడు. ఆ తల్లి అనుగ్రహం ఉంటే తప్ప ఈ పాఠశాలకు వైభవం కలగదని చెప్పి అనుకుంటాడు. ఎలాగైనా తల్లిని ప్రసన్నం చేసుకోవాలని గట్టిగా సంకల్పిస్తాడు. ఆ మరునాటి నుండి పురుషోత్తమ శాస్త్రి కఠోరమైన ఉపవాసం చేస్తూ కేవలం పండ్లు మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ ప్రతిదినము సరస్వతీదేవిని అనేకమైనటువంటి స్తోత్రాలతో పూజిస్తూ ఉంటాడు. అలా నలభై రోజులు కాగానే సరస్వతీమాత కరుణిస్తుంది. ఆ తల్లి పురుషోత్తమ శాస్త్రికి కలలో కనిపించి ఇలా చెబుతుంది. నాయనా పురుషోత్తమ శాస్త్రి, నీ కఠోర దీక్షకు నేను మెచ్చాను. ఈ పాఠశాల తిరిగి దివ్య వైభవం వచ్చే పెట్టుబడి మార్గాన్ని చెబుతాను విను. సావధానంగా వినవలసి ఉంది అని చెప్పి ఈ విధంగా చెప్పసాగింది. నాయనా, నీవు నా సరస్వతీ వ్రతం అనేటువంటి ఒక వ్రతాన్ని ఆచరించు. అది నాకు ఎంతో ప్రీతికరమైనది. ఆ వ్రతం మహిమాన్వితమైనది. ఈ వ్రతాన్ని వీలైనంత త్వరలో నీ పాఠశాల ప్రాంగణంలో ఆచరించు. ఆ వ్రత ప్రభావం చేత పాఠశాలకు పేరు ప్రఖ్యాతలు కలుగుతాయి. ఆ వ్రతంలోని ఐదు కథలు చదివిన వారికి సర్వజ్ఞానము లభించి విధంగా నేను అనుగ్రహిస్తాను. ఈ వ్రతం ఆచరించే వారికి సర్వశుభాలు కలుగుతాయి. ఏ పాఠశాలలోనైనా, ఏ విద్యా సంస్థల్లోనైనా, గురువుల చేతనైనా, పాఠశాల యజమానుల చేతనైనా ఈ వ్రతాన్ని ఆచరిస్తే తప్పకుండా వారికి నా అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది అని చెప్పి ఆ తల్లి అంతర్ధానమవుతుంది. ఆ మాటలు విన్నటువంటి పురుషోత్తమ శాస్త్రి ఎంతో ఆనందిస్తాడు.
తల్లి తనను అనుగ్రహించేందుకు ఆ జగన్మాతను ఎన్నో విధాలుగా కొనియాడాడు. మరునాడు ఉదయాన్నే ఊరి పెద్దలకు రాత్రి తనకు వచ్చినటువంటి ఆ స్వప్నం గురించి చెబుతాడు. వారందరూ ఎంతో సంతోషిస్తారు. ఊరి వారందరి సహాయంతో పురుషోత్తమ శాస్త్రి పంచమి నాడు జ్ఞాన సరస్వతీదేవి వ్రతాన్ని ఎంతో చక్కగా వైభవంగా ఆచరిస్తాడు. ఆ వ్రతం ఆశ్రయించిన ఫలితంగా ఆ పాఠశాల కొద్ది కాలంలోనే ఎంతో చక్కగా అభివృద్ధి చెందుతుంది. అనతి కాలంలోనే చుట్టుపక్కల ఊర్లో ఉన్నటువంటి అన్ని ఊర్లు, అన్ని పాఠశాలల్లో కంటే ఎంతో పేరు ఉన్నటువంటి విద్యా సంస్థగా ఈ పాఠశాల పేరుగాంచింది. ఆ తర్వాత కాలంలో పాఠశాల జ్ఞాన సరస్వతి పీఠంగా పేరొందింది. పెద్ద విశ్వవిద్యాలయంగా రూపుదిద్దుకుంది. సరస్వతీమాత అంతటి కరుణామహిళ. మరి ఆ తల్లిని ఆరాధించిన వారికి విద్యా వినయాలు లభిస్తాయి. చదువుపై సంపూర్ణమైనటువంటి ఏకాగ్రత ఏర్పడుతుంది. అద్భుతమైనటువంటి అనుగ్రహ శక్తి కలుగుతుంది. జ్ఞాపక శక్తి ఎంతో వృద్ధి చెందుతుంది. చూశారు కదా, సరస్వతీదేవి మహిమ వలన ఎంతో మంది విద్యార్థులు సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందారు. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.